పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీన వరంగల్లో నిర్వహించబోయేటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు సిద్దిపేట ప్రెస్ క్లబ్లో వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దీనికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్లను విడుదల చేయడం జరిగింది. ఈరోజు కేంద్రంలో అధికారం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఆదివాసుల మీద హత్యాకాండను ఇవాళ జుల్పిస్తూ ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అట్లాగే ఇవాళ ఆదివాసుల పక్షాన, ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత ప్రజల పక్షాన ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి నక్సలైట్ల మీద ఇవాళ ఆపరేషన్ కగార్ అనేటువంటి దాన్ని కొనసాగిస్తూ ఇప్పటికే వందలాది మంది నక్సలైట్లను ఇవాళ వాళ్ళు తుదముట్టేటువంటి ఒక పరిస్థితి ఇవాళ దేశంలో కనిపిస్తూ ఉంది. ఇవాళ ఒక డెడ్ లైన్ పెట్టుకొని వాళ్ళ నక్సలైట్లను మేము హతమారుస్తాం, వాళ్ళ నక్సల్ రహిత దేశంగా భారతదేశాన్ని మేము తీర్చిదిద్దుతామని చెప్పేసి ఇవాళ స్వయంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ కేంద్ర హోంమంత్రి కానీ ఇవాళ మాట్లాడుతూ ఉండడం అంటే ఇది మొత్తంగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ మాట్లాడమే అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించడంలో వీళ్ళకు అంత చిత్తశుద్ధి లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీ, పీడన, ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ఆకలి అసమానతలను నిర్మూలించడంలో వీళ్ళకు డెడ్ లైన్ ఉండవు. కానీ ఈ దేశం మూలవాసుల పక్షాన, ఈ దేశ పీడిత ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి వాళ్ళను ఒక డెడ్ లైన్ పెట్టి నిర్మూలిస్తామనడం అంటే ఇది నిజంగా ఈ భారతదేశ రాజ్యాంగాన్ని ఇవాళ హేళన చేయడమే అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అందుకే 24వ తేదీన జరగబోయేటువంటి బహిరంగ సభకు కాంగ్రెస్ నుంచి మొదలు పెడితే, టీఆర్ఎస్ నుంచి మొదలు పెడితే, కమ్యూనిస్టు పార్టీ నుంచి మొదలు పెడితే ఈ దేశంలో హక్కులను ఇవాళ హక్కులు ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ బహిరంగ సభలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ అన్ని జిల్లాల నుంచి పీడిత ప్రజలందరూ కూడా బహిరంగ సభకు వచ్చి ఆ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి హత్యాకాండను తక్షణమే కేంద్ర ప్రభుత్వం నిలిపేయాలి, నక్సలైట్లతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.